ఫ్రెండ్స్, welcome to మన Ratnam competitive channel. Friends, ఈరోజు చాలామంది అభ్యర్థులు అయితే కనుక టెట్ పరీక్ష రాసినటువంటి అభ్యర్థులు మరి ముఖ్యంగా ఇంచుమించుగా నాకున్నటువంటి సమాచారం మేరకు అయితే కనుక నేను చెప్తూ ఉన్నా, ఇన్ సర్వీస్ టీచర్లు ఇన్ సర్వీస్ టీచర్లు దాదాపుగా మన రాష్ట్రంలో రాసినటువంటి వారిలో నైంటీ టూ పర్సెంట్ తొంభై రెండు శాతం అయితే కనుక ఇక్కడ క్వాలిఫై అయ్యే అవకాశం అయితే కనుక లేదు అని ఒక వార్త అయితే కనుక వచ్చింది. మరొక విషయం ఏంటంటే, మరి పరీక్ష రాసినటువంటి అభ్యర్థులు రెండు లక్షల యాభై మూడు వేల మంది అప్లై చేసినటువంటి వారని మనకి టెట్ కన్వీనర్ గారు అయినటువంటి ఎంఈ కృష్ణారెడ్డి గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు. సో అఫ్కోర్స్ ఈ విషయాలు మీ అందరికీ కూడా తెలుసు. ఇక్కడ మనకు అర్థం కావాల్సినటువంటి విషయం ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ రాసినటువంటి వీరిలో పేపర్లు అన్నీ చాలా టఫ్గా వచ్చింది, ప్రతి పేపర్ టఫ్గా వచ్చింది. మేము క్వాలిఫై అయితే సరిపోతుందిలే అనుకున్న వాళ్ళు, రెండు మరికొంతమంది ఏంటంటే ఇక్కడ మనకి మంచి స్కోర్ సాధించాలి అనుకున్నటువంటి వాళ్ళు కూడా చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో మనం తెలుసుకోవాల్సింది, ఈ నేపథ్యంలో దాదాపుగా టెట్లో చాలామంది అయితే కనుక క్వాలిఫై అయ్యే అవకాశం లేదు. వందకి తొంభై తొంభై మంది వరకు కూడా దగ్గర దగ్గరగా చాగిపోతున్నారు. చాలామంది మరీ తక్కువ మార్కులు కూడా వచ్చినటువంటి పరిస్థితి. దీంట్లో టెట్లో నార్మలైజేషన్ మీకు రెండు వేల ఇరవై తొమ్మిది సారీ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో జరిగిన టెట్, రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో జరిగినటువంటి టెట్ నార్మలైజేషన్ మార్కులు కనుక చూస్తే ప్రతి ఒక్కరికి ముద్దొస్తాయండి. ఎందుకనంటే నార్మలైజేషన్లో అప్పుడు దాదాపుగా పంతొమ్మిదిన్నర హైయెస్ట్ కలిసింది, పంతొమ్మిది మార్కుల డెబ్బై ఆరు నైన్టీన్ పాయింట్ సెవెంటీ సిక్స్ వరకు కూడా నార్మలైజేషన్లో కలిసినాయి. సో ఈసారి కూడా అదృష్టవంతులు, నేను అలా ఏం చెప్పట్లే, ఆ వాళ్ళకే కలుస్తాయి, ఈ సెక్షన్లో వాళ్ళకి ఇన్ని కలుస్తాయి నేను చెప్పట్లేదు, కానీ ఇంచుమించుగా మార్కులు అయితే కనుక నార్మలైజేషన్ విధానంలో చాలా మార్కులు కలుస్తాయి. అదేంటో డిఎస్సిలోనేమో ఉద్యోగాలు పోతున్నాయి, ఇక్కడ టెట్కి వాళ్ళకి అవకాశం ఏర్పడుతుంది ఇది. సో అలాగే DSC ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు దయచేసి గుర్తుపెట్టుకోండి, నిజంగా నువ్వు DSCని లక్ష్యంగా చేసుకుంటే, DSCని నువ్వు సాధించాలనుకుంటే కనుక ఇది చాలా మంచి అవకాశం. అదే నేను ఆల్రెడీ ఉదయం నుంచి కూడా ఈ ఫిజికల్ ఎడ్యుకేషన్ అండి ఎస్ఏపిఈ వాళ్ళకి చాలా అద్భుతంగా అయితే కనుక నేను చక్కగా ఇది ఫిఫ్త్ అంటే ఐదో టెస్ట్ పెట్టాను, ఆల్రెడీ ఐదో టెస్ట్ కూడా పెట్టాను. ఆలోచన చెయ్యండి, నేను మార్నింగ్ నుంచి చెప్తూనే ఉన్నా మీకు షెడ్యూల్ ఇచ్చి, ఇక స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఎస్జిటి వాళ్ళందరికీ టాపిక్స్ ఇచ్చేసా, వీళ్ళందరికీ line to line practice, explanation notes కూడా చాలా అద్భుతంగా వస్తుంది. సార్ మరి మీ గ్రూప్లో మేము ఎలా అప్రోచ్ అవ్వాలి, మిమ్మల్ని ఎలా జాయిన్ అవ్వాలి మీ గ్రూప్లో అంటే ఆల్రెడీ స్క్రోలింగ్ అవుతుంది నా వాట్సాప్ నంబర్. దయచేసి వాట్సాప్కి మీరు మెసేజ్ పెట్టండి కానీ ఫోన్ కాల్ చేయకండి. It's my humble request అనుకో నేను చాలాసార్లు చెప్పాను. మళ్ళీ నాకు ఇంచుమించుగా రోజు మార్నింగ్ నుంచి కాల్ చేస్తూనే ఉన్నారు. రెండు, నేను కొంత ఈ DSCకి సంబంధించి సర్వేలు చేస్తున్నా. సో ఈ సర్వే నిమిత్తంలోనే ఈరోజు నేను మీకు చెప్పాను, అన్నమయ్య డిస్టిక్ అన్నమయ్య డిస్టిక్ ఇలా అన్ని ఓవరాల్గా అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి సర్వేలు చేసుకుని మనకి ఎంతమంది ఉన్నారు, ఎంతమంది సిన్సియర్గా ప్రిపేర్ అవుతున్నారు, జాబులు రావడానికి అవకాశం ఉంది, వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి అసలు పోటీ తత్వం ఏంటి, ఇవన్నీ కూడా నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను. దయచేసి మిత్రులారా జాగ్రత్తగా వినండి, తెలుసుకోండి, ఓకేనా? టెట్లు అయితే కనుక నార్మలైజేషన్లో కలుస్తాయి. ఇంకొక టెట్ట పెట్టండి, ఇంకొక టెట్ట, అది మన చేతిలో లేదండి, అర్థమైందా? సో ఈ విషయాలు కూడా మీరు గుర్తుపెట్టుకోండి.